మిస్ అవ్వట్లేదు చూసారా? మారు మనసు చెప్పండి, దేవుని వైపు తిరగడం చెప్పండి, పాప క్షమాపణ పొందడం చెప్పండి, పరిశుద్ధాత్మను పొందుకోవడం. ఇది జరగకపోతే మళ్ళీ చెప్తున్నాను, మనం దేవుని రాజ్యంలో లెక్కల్లో ఉండం. మారు మనసు పొందాలి. మారు మనసు అంటే దాన్నే రిగ్రెట్, దాన్నే కన్వర్ట్ అన్నాడు. అంటే ఇక మళ్ళీ అలా చేయను, అలాంటి కన్వర్ట్ అయ్యాడు పౌలు గారు. యూదా మతంలో ఉండేవాడు, మనుషులను చంపుతూ తిరిగేవాడు, మనుషులను చంపడమే ప్రాణాధారమైనట్టు తిరిగేవాడు, క్రైస్తవ సంఘాన్ని హింసించడమే గొప్ప కార్యమని తిరిగాడు. అదే పెద్ద సేవ అనుకున్నాడు, అదే దేవుని దగ్గర ఒప్పుకోలు కార్యం అనుకున్నాడు. కానీ దేవుడు ఎప్పుడైతే ప్రత్యక్షమయ్యాడో, నువ్వు చీకట్లో నుంచి వెలుగులోకి రావాలి, సాతాను అంధకారం నుంచి దేవుని వైపుకు రావాలి, విశ్వాసంలో పాపక్షమాపణ పొందాలి, నిన్ను నువ్వు దేవుని ఎదుట కనుపరుచుకోవాలి. అప్పుడు నువ్వు మారి ఇలా మారాలని అనేకులను దేవుని వైపుకి త్రిప్పాలి. అది నీ కాలింగ్ అన్నాడు. ఇది జరిగితే గాని గుర్తుపెట్టుకోండి, ఈ పిలుపుని ఆయన నెరవేరిస్తే గాని పౌలు గారికి సంపూర్ణమైన పరిశుద్ధాత్మ వరం పనిచేయదు. ఆయన పొందుకున్న తర్వాత, ఆయన బయటకు వచ్చిన తర్వాత యూదయ, దమస్కు అన్ని జనులకి అందరికీ సువార్త చెబుతాను అన్నాడట. ఏమని? మారు మనసు పొంది దేవుని వైపుకి తిరగడి, కన్వర్ట్ అయిపోండి. కన్వర్ట్ అనగానే ఎవడో బయట ఉపయోగించే పదం అనకండి. కన్వర్ట్ అంటే ఏంటో తెలుసా? దేవుని వైపుకు పూర్తిగా తిరిగిపోండి, పూర్తిగా దేవుళ్ళలోకి రండి. ఇక లోకము, లోకపు ఆలోచనలు, లౌకికమైన విషయాలు, ఈ వ్యాపారాలు, లావాదేవీలు, వీటిలో అన్యాయంగా వ్యవహరించడాలు, డబ్బులో, స్నేహంలో, సంసారంలో ఇక చాలు జరిగించిన విషయాలు, పూర్తిగా దేవుని వైపుకి తిరగండి. అపనమ్మకమైన పనులు మానేయండి, పూర్తిగా దేవుని వైపు తిరగండి. స్నేహంలో, సంఘంలో, ప్రతి విషయంలో నమ్మకంగా ఉండండి. దేవుని వైపుకి తిరిగి మారు మనసు పొంది మళ్ళీ నువ్వు అలా చేయకూడదు. ఎందుకంటే నువ్వు దేవునికి మాట ఇచ్చావు, క్షమాపణ పొందుకున్నావు, పరిశుద్ధాత్మను కూడా దేవుడు నీకు అనుగ్రహించాడు. ఇంత కార్యం దేవుడు నీకు చేస్తున్నా ఇంకా అలా చేస్తున్నావంటే నువ్వు ఒకరిని ఆర్పేస్తావు నీ జీవితంలో, ఆయన్ని పరిశుద్ధాత్మని ఆర్పేస్తావు. గుర్తుపెట్టుకో. పరిశుద్ధాత్మ మళ్ళీ ఆరిపోతే ఏమైపోతుందో తెలుసా? ఆ మాటని అనకూడదు, కుక్కలు చేసిన ఇస్తరాగా అయిపోతుంది జీవితం, గుర్తుపెట్టుకోండి. పరిశుద్ధాత్మ మళ్ళీ ఆరిపోకూడదు, అది జరగకూడదు. దావీదు అదే బతిమలాడుకున్నాడు, ప్రభువా నేను తిరిగాను, ఇక మళ్ళీ ఇంక బత్షెబతో చేసిన తప్పు లాంటి తప్పు ఇక మళ్ళీ నేను చేయను, మళ్ళీ ఆ పాపం నేను జరిగించనని ఎప్పుడైతే ఆయన పశ్చాత్తాపడ్డాడో మాటిచ్చాడు దేవుడికి, నేను మాట ఇస్తున్నాను ప్రభా, నన్ను క్షమించు. దేవుడు క్షమించాడు. అప్పుడు అడుగుతాడు దావీదు గారు, ఏమంటారు తెలుసా? అయ్యా నీ పరిశుద్ధాత్మ నాలో నుండి తీసేది, ఎందుకంటే ఆయన కానీ నాలోంచి పోయాడంటే నాకు ఆ రక్షణ ఆనందం పోతుంది, ఆయన కానీ నాలోంచి పోయాడంటే నీ సహవాసం నాకు బోరైపోతుంది, ఆయన కానీ నాలోంచి పోయాడంటే అసలు నీ కొరకు పని చేయాలన్నా ఆ థాటే నాలో కరువైపోద్ది, ఆయన నాలో నుంచి పోయాడంటే నేను ఉద్యమంతో ఉండలేను ప్రభువా.
చాలామంది మీరు గమనించండి, పరిశుద్ధాత్మ వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? 24 hours Bible, prayer life, సహవాసాలు, సభలు, వాళ్ళకి అదే ఆనందంగా ఉంటుంది. ఆత్మ లేకపోతే ఎలా ఉంటుంది చెప్పిన? సండే బీచ్, పార్కు, సరదాగా చుట్టాలింటికి కక్క మొక్క డొక్క, ఈ సరదాగా ఉంటాయి మనం గుర్తుపెట్టుకోండి. సెమినార్ 6 రోజుల అనిపిస్తుంది ఆత్మ లేకపోతే. అది పరిశుద్ధాత్మ అనుకో 6 రోజులు కదండి, 10 రోజులు ఉంటే బాగుండండి, ఇంకో నెల ఉంటే బాగుండండి, ఎంత బాగుందండి. అచ్చు పరలోకంలో పరిశుద్ధులతో కలిసి జీవిస్తున్నంత ఆనందం మాకుందండి. ఈ మధ్యన అడుగుతున్నాను, ఎవరికైనా మీకు సహవాసాలు, ప్రార్థనలు ఇలాంటివి ఏమైనా మీకు బోరు కొడుతున్నాయంటే సంథింగ్ తేడాగా ఉన్నా గుర్తుపెట్టుకో. నీకు తేడాగా ఏదో తేడా జరుగుతుంది, బహుశా ఆ మాట ఇచ్చి మాట తప్పుతున్నావు, జాగ్రత్త. ఈరోజు ఆన్లైన్ ప్రేయర్ ఉంది, ఎంతమంది వస్తారు? రాజమండ్రిలో సెమినార్ కొరకు ఉపవాసం చేస్తూ ఆన్లైన్ ప్రేయర్ ఉంది మనకి. లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను, ఎంతమంది వస్తారు. మనకు ఆల్ నైట్ ప్రేయర్ అనగానే ఇంక జీవితంలో నైట్ లేదన్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది అనుకో, గుర్తుపెట్టుకోండి. ఆల్ అవుట్ అడుగుతున్నాను, నీకు ఎందుకు నీకు సహవాసాలు నచ్చట్లేదు, దేవుళ్ళు నచ్చట్లేదు, రక్షణ ఉద్యమం ఆనందం ఏమవుతుంది? సంథింగ్ ఏదో జాగ్రత్త నాకు గుర్తుపెట్టుకో, ఏదో కిందకి వెళ్తున్నావు జాగ్రత్త గుర్తుపెట్టుకో, ఏదో సంథింగ్. ఎందుకంటే ఈ మధ్య నీకు ఏది పెద్ద అంత సహవాసాలు ఆనందం అనిపించడం, జాగ్రత్త. చాలామందిని గమనిస్తున్నాను నేను. ఒకప్పుడు ఉత్సాహంగా ముందుకు వచ్చేవారు పాటలు పాడడానికి, ఈ మధ్య ఏం రోగం వచ్చింది మీకు, ఏమైందని అడుగుతున్నాను నేను. బహుశా అడుగుతున్నా, రక్షణ ఆనందం కరువైపోతుందేమో జాగ్రత్త. ఒకప్పుడు ఎవరైనా రే ఇదిగో దేవుని పని ఇది ఉందిరా అంటే తక్కువని వచ్చేవారు. ఇప్పుడు వచ్చేద్దాం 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 దగ్గరలో ఉన్న సంవత్సరమైనా రాడు, వచ్చేద్దాం అంటాడు అంతే. ఒకప్పుడు 2-3 మీటింగ్లు ఉంటే 2-3 మీటింగ్లు అంటున్నా, వారమంతా ఉన్నా వస్తా అనేవారు. ఇప్పుడు ఏంటో తెలుసా, ఇంకో మీటింగ్ ఉందా అన్నారట. ఇది అయిపోయిన తర్వాత అది, అది అయిపోయిన తర్వాత అది, అది అయిపోయిన తర్వాత అంటే ఇటు ఇవాళ 3 మీటింగ్లే అన్నారట. అడుగుతున్నాను, బహుశా జాగ్రత్త. ఆత్మదేవుడు ఏమవుతున్నాడు గుర్తుపెట్టుకో. యాకోబు పత్రిక చూడండి ఒకసారి, యాకోబు
భోగముల నిమిత్తము
పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం.
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరుకుటలేదు.
4వ అధ్యాయం 7వ వచనమేనా?
కాబట్టి దేవునికి లోబడి
4వ అధ్యాయం 7వ వచనం చదవండి.
కాబట్టి దేవునికి లోబడి
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి,
అపవాదిని ఎదిరించి అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. త్వర త్వరగా ముగిద్దాం. అపవాదిని ఎదిరించాలంటే ఎలా అండి? అక్కడ ఉంది చెప్పండి, చూసి పెద్ద సీరియస్గానే ఏమో చూడకండి, అక్కడ చూసి చెప్పండి. అపవాదిని ఎదిరించాలంటే ఎలాగండి? దేవునికి లోబడాలి. దేవునికి లోబడ్డం అంటే ఏంటండి?
చెప్పాలి, మర్చిపోకండి. కన్వర్ట్ అవడం, దేవుని వైపుకి తిరగడం. దేవుని వైపుకి తిరగడమే దేవునికి లోబడి ఉండడం. ఎప్పుడైతే దేవుని వైపు తిరిగి దేవునికి మాటిస్తామో వాడిని మనం ఎదిరించినట్టు గుర్తుపెట్టుకో. దేవుళ్ళు ఉంటాం, ముహూర్తాలు మానం. దేవుళ్ళు ఉంటాం, ఆచారాలు మానం. దేవుళ్ళు ఉంటాం, ఏ విషయాల్లో మనం మారు మనసు పొందాం. దేవుళ్ళు ఉంటాం, లౌకికమైన ఏ ఆచారాన్ని ఖండించాం. నేను అడుగుతాను, ఈ తలకాయ నువ్వు జీవితంలో వాడిని ఎదిరించలేవు. చాలామంది ఇక్కడికి వస్తారా, బాప్టిజాలు తీసుకుంటారా, పరిశుద్ధాత్మ పొందుకున్నామంటారా, అంతా బాగానే ఉంటుంది. కానీ ఇంటికి పోయి ఎలకం పొడి పెడతారు. అడిగి ఎలాగా ఎలకం పొడి తెలుసా? ముహూర్తాలు పెట్టించుకోవడం, ఆచారాలు పెట్టించుకోవడం, ఇవన్నీ చాలు. ఆడిని ఇంట్లోకి వస్తాడు, డోర్ ఓపెన్ చేసి ఉంచావు నువ్వు, గుర్తుపెట్టుకో. ఎవరో ఒక ఉదాహరణ చెప్పారు పాస్టర్ గారు, భలే అనిపించింది నాకు. వాళ్ళ ఇంట్లో మొబైల్ పోయిందంట. మొబైల్ ఎందుకు పోయిందంటే తర్వాత తెలిసింది, డోర్ ఓపెన్ చేసి నిద్రపోయారట. పెద్ద జడ్జేగా డోర్ ఓపెన్ చేస్తే దొంగ వచ్చాడు, మొబైల్ పట్టుకుని పోయాడు. మళ్ళీ రెండవసారి డోర్ ఓపెన్ చేశారు, మళ్ళీ మొబైల్ పోయింది. రెండవసారి కూడా డోర్ ఓపెన్ చేసి నిద్రపోయాడట. మరి మూడోసారి ఎలా పోయింది అని అడిగాడట. డోర్ ఓపెన్ చేసిన అప్పుడు అన్నాడట, కంప్లైంట్ రాయడం, మరి ముందు నీ మీద రాయాలి కంప్లైంట్ అన్నాడట. ఓసారి పోయినప్పుడు నీకు సిగ్గుండొద్దు, రెండోసారి పోయినప్పుడు నీకు సిగ్గుండొద్దు, మూడోసారి పోయినప్పుడు మళ్ళీ డోర్ తప్పు దొంగోడిది కాదు చెప్పండి, నీది. ఆడి ఇంట్లోకి జడ్జాకి వస్తున్నాడు, నువ్వు డోర్ ఓపెన్ చేయడం వల్లేగా ఆడు దొంగతనం చేస్తాను వచ్చి నువ్వు డోర్ వేసుకోవాలన్న బాధ్యత నీకు ఉండాలిగా. ఇది మీకు అర్థమైతే గుర్తుపెట్టుకోండి. నువ్వు డోర్ ఓపెన్ చేస్తున్నావు, ఎలా ఓపెన్ చేస్తున్నావు చేస్తావు సాతాను గాడికి, ఇక మేము ముహూర్తం పెట్టుకున్నాం రా అన్నాను, వస్తాడాడు. ఇవాళ మంగళవారం అన్నావు, వస్తాడాడు. ఏ పెడుతున్నావు ఇది మధ్య రకరకాలు చేస్తున్నావు. మర్చిపోను, పుట్టిన పిల్లలకి చాలామంది పిల్లలకి దిష్టి సుక్కలు ఆ సుక్కలు పెడతాను అడుగుతున్నాను. ఏంటి ఆచారాలన్నీ ఏంటి ఇవన్నీ దేనికి సంబంధించినవి అడుగుతున్నాను. ఇవన్నీ మీరు చేస్తున్నారంటే దేనికి సంబంధించినవి? మా పాపకు అలాగే పుట్టినప్పుడు పెట్టారు, మా అత్తాలని పెట్టారట, ఇంటికి తీసుకెళ్ళాను. మళ్ళీ ఇదే చెప్పాను నేను, తీసేయండి మర్యాదగా, నేను సేవకుణ్ణి, మీరు అక్కడ పిచ్చి పనులు చేసి ఆ ఫోటోలు బయటకు వెళ్ళి అంటే నాకేం మాదిరి లేకపోతే నేను అడుగుతున్నాను, నేనేం చెప్పగలను సొసైటీకి? తీసేయండి, నా బిడ్డ కళ్ళు సరిగ్గా కనబడిపోయిన పర్లేదు, ఆ కాటికి ఎట్టకండి. అంటే ఇప్పుడు జనరల్ కాటికి పెట్టుకోలేండి, మళ్ళీ ఆ కాటికి అంటే మళ్ళీ గొడవ వస్తుంది. అడుగుతాను, ఆ ఆచార సాంప్రదాయాలు వద్దు. ఇంత పెద్ద నుదురు జుట్టి ఇవన్నీ చుడితే ఆ పాపను ఎలా ఎత్తుకుంటే నాకు ముందు దెయ్యం గుర్తు తెచ్చేది గుర్తుపెట్టుకోండి. ఈ పిల్లని ఏం చేస్తుందా అని, ఎంత పెద్దది. రేపు మాపు నాకు బాబు పాప పుడతారు, మళ్ళీ పెడితే ఇంక లేదుగా, మీ ఇంటికాడ నువ్వు, మా ఇంటికాడ నేను, లైవ్ చూస్తుంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఆచారకుని ఖండించాలి. మన సీరియస్ ఖండించకపోతే మన ఇంట్లో ఎవరికో పెళ్లి జరుగుతుంది, మామిడాకులు ఆ ఆకులు కడతాను ఊరుకుంటావా?
ముహూర్తాలు పెడతాను ఊరుకుంటా, నీది ప్రేయర్ లైఫ్ గుర్తుపెట్టుకో. వాటిని ఎదిరించాలి, వాటిని ఎదిరించాలి. ఎదిరించకపోతే ఎలా? వాడిని ఎదిరించడం అంటే ఎలా ఎదిరిస్తావు? వాడు నీ ముందుకు వచ్చి కుమారుడా అంటాడు, ఏ పో అనకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆడు ఎలా పోతాడు, ఆడు ఎలా పోతాడు, ఎలా పోతాడు? ఇవన్నీ ఆచారాలు, ముహూర్తాలు, ఈ దరిద్రాలు ఏవైతున్నా ఖండించాలి. ఎందుకంటే నువ్వేమయ్యో చెప్పు, దేవుళ్ళలోకి తిరిగావు. నువ్వు దేవుళ్ళలో తిరిగినావు, మళ్ళీ వాడి జోలికి ఎందుకు పోతున్నావు? అందుకే బైబిల్లో కొలసి పత్రికలో ఒక మాట అన్నాడు చూడండి, ఎగ్జాక్ట్ దీని కొరకు కాకపోయినా ఇటు అర్థాలు వచ్చే మాట రాశాడు. కొలసి పత్రిక 2వ అధ్యాయం, కొలసి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం చూడండి. కొలసి పత్రిక 2వ అధ్యాయం,
ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును
ఆయనను అనుసరింపక మనుషుల పారంపర
మనుషుల ప్రారంపర ఆచారాలను అనగా
అనగా లోక సంబంధమైన మూల పాఠములను
ఈ లోక సంబంధమైన మూల పాఠాలను అనుసరించి, చూసారా అవి ఏం చేస్తాయట?
అనుసరించి మోసకరమైన నిరర్ధక
మోసం చేస్తాయట. ఈ లోక సంబంధమైన మూలపాఠాలను అనుసరించి మోసకరమైన నిరర్ధకమైన తత్వజ్ఞానంతో మిమ్మల్ని చెరపట్టుకుని పోవాడు ఎవడైనా ఉండునేమో అని జాగ్రత్త. ఎవడొచ్చి పట్టుకుపోతున్నా తెలియదు, కానీ ఆ సాతానుగాడు వచ్చి మాత్రం మనం చెరగట్టుకుపోతాడు, గుర్తుపెట్టుకోండి. మూల పాఠాలు, ఆచారాలు, మోసపూరితమైన నిరర్ధకమైన తత్వజ్ఞానాలు అంటే ఈ లౌకికమైన కొన్ని ఫిలాసఫీలు, కొన్ని ధర్మాలు, సనాతన ధర్మాలు కొన్ని ఉన్నాయి. వీటన్నిటిని నువ్వు ఫాలో అయ్యావో ఖచ్చితంగా వాడికి అవకాశం ఇస్తావు, గుర్తుపెట్టుకో. ఖండించి ఇది మనకి తగదు, మన దేవుళ్ళు ఉన్నాం, ఇది మనకి తగదు. చాలామంది సీరియస్గా తమ్ముళ్ళు ఫోన్ చేస్తారు, అన్నయ్య ఆ మధ్య అక్కడ ఫోన్ చేసి వెళ్ళండి, తెగ ఫోన్ చేసి కూడా అదే ప్రతిసారిని ఫోన్ చేసి నిన్ను అడిగాడు, అన్నయ్య ఇలా పెళ్లి చేసుకుంటున్నాను, నువ్వు మెసేజ్ చెప్పడానికి రావాలంటే నేను సీరియస్గా కండిషన్ పెట్టాను, తమ్ముడు నేను పెళ్లి చేసి నీ పెళ్ళికి నేను మెసేజ్ చెప్పడానికి రావాలంటే ఉండకూడదు మరి, ఓకేనా అని అడిగాను నేను. అదేనన్నయ్య తూ చాలా అంటున్నావేంటి అన్నాడు. ఇది వాస్తవం, అది ఉండకూడదు. నీకు బైబులు రిజిస్ట్రేషన్ సంతకం అంటే రికార్డెడ్గా గవర్నమెంట్లో నువ్వు చేసిన సంతకము, పాస్టర్ గారు, సంఘము, దైవజనులు ఒప్పుకోలు, రింగ్ మార్చుకోడు, ఇదే తప్ప వేరొక ప్యాటర్న్ ఉంటే నేను రాను, దీనికి ఓకేనంటే మళ్ళీ చేస్తానన్నయ్య అన్నాడు. అంతే, ఇంకా చేయలేదు, ఇంకా పెళ్ళి అయిపోయింది. ఏమని చెప్తున్నా, చెప్పాలి సీరియస్గా. అయ్యో వీడికి చెప్పకపోతే రేపు నుంచి రాకపోతే బాగానే. లోకాచారాలు దేవుళ్ళో ఉంటే ఎలా కుదురుతుందండి? ఇలాగ నా ఎదురు చెప్పజకండి అలాంటివి ఏమి ఉండవండి, మీరు రండి పెళ్ళికి, అలాంటిది ఏమి ఉండదని నాతో చక్కగా మెసేజ్ చెప్పించేశారు. ఇంకా నేను దిక్కుండానే మొదలెట్టారు ఈ తంతు కార్యక్రమాలన్నీ. ఆ తర్వాత నేను సీరియస్గా చెప్పాను, మళ్ళీ ఆ కర్మగారు నాకు ప్రేయర్ ఇచ్చారు, ప్రేయర్ చేయమని మెసేజ్ అయ్యాక. ఆ ప్రేయర్ తీసుకున్నాక నాన్న ఇక్కడే కోనసీమలో అన్నాను, ఇలాంటి దరిద్రం ఉందని నాకు చెప్పినప్పుడు నన్ను ఎందుకు పిలిచారని అడిగాను నేను. మీరు ఇలాంటి ఉన్నప్పుడు ఇంక మీరు దేవుళ్ళు ఉన్నట్టేంటి? ఇంకా మీరు ఇలాంటి ఉన్నప్పుడు మీరు లోకస్తులాగా మీరు ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఇంకెందుకు దేవుళ్ళు ఉండడం? మీరు తిరగండి, ఖండించండి. చాలామంది చెబుతారు, అరే గర్భిణీతో ఉన్నప్పుడు శవాల దగ్గరికి వెళ్ళకూడదు, చెత్త నమ్మకాలు అవి. గర్భిణీతో ఉన్నప్పుడు పలానా దిక్కునికి వెళ్ళకండి, గర్భిణీతో ఉన్నప్పుడు అలా వెళ్ళకండి అంటే అడుగుతున్నాను. నా భార్యకి నెలలు నిండిపోయినప్పుడు భీమవరంలో సురేష్ అన్న ఒక అన్న చనిపోతే ఆ బాడీని మోయడానికి వెళ్ళాం మేము. మనమే అది కమిట్మెంట్ ఇవ్వకపోతే అడుగుతున్నాను, రేపు పొద్దున ఏమి నేర్పిస్తావు? సాతాన్ని కింద ఉన్నవారు ఎలా ఎదిరించగలరు చెప్పండి? నువ్వు సీనియర్, నువ్వు ఎదిరించొద్దా?
మా ఆవిడ వెళ్ళొద్దంటుందంటే ఎల్లు, ఇద్దరు కలిసి డ్రైనేజీలో పడండి, ఇద్దరు కలిసి. నీ ఆవిడకి తిరమలేదు, నీకు తిరమ ఉండాలిగా. అడుగుతాను శవాల దగ్గర మొన్న ఎవరో చనిపోయారు, ప్రెగ్నెంట్, వెళ్ళాలి. లోకస్తులు నమ్ముతారు అలాంటి అంతా, ఇది ఇంటికి వస్తుంది, అలా జరుగుతుంది. మనం నమ్మం, మనం సాతానంగా నిద్రిస్తాం. ఎందుకంటే నిరర్ధకమైపోయే తత్వజ్ఞానాలు చెరపెట్టుకుపోయే లోకంలో వాడు బాగా నేర్పించేశాడు. వాటిని నేను ఎదిరిస్తున్నాను గుర్తుంటే తెలుసా, నేను క్రీస్తులోనికి కన్వర్ట్ అయ్యాను. మన కుటుంబం అంతా వ్యతిరేకమైపోతారు, మన బంధువులంతా, ఇదేం పనిరా ఇలా చేస్తున్నావు ఏంటంటే నేను కన్వర్ట్ అయ్యాను చెప్పాలి. ఇప్పుడు ఇలా అయితే ఆచారాలు ఇబ్బంది పెడుతున్నావు కన్వర్ట్ అయ్యాను. ఇప్పుడు ఇలాగైతే కీడు జరగదు. మేలు కీడులు ఒక వశం ఉన్నాయి, ఆ వశం ఉన్న వాడిని నేను నమ్ముతున్నాను, ఏమీ జరగదు. ఒరే నువ్వు కాలు కొరకకుండా ఇంట్లోకి వచ్చేస్తున్నాడు, ఇంట్లోకి వచ్చేస్తున్నాడు అంటాడు. ఎవడో చేస్తాడు ఇంట్లోకి? ఆ రాడు, ఆ రావడానికి లేదు, ఆడు పాతాళం నందు బంధింపబడ్డాడు, వాడు రాడు. కావాలంటే చూడు, కాలు కడుక్కోకుండా మా పిల్లను కూడా ఎత్తుకుంటాను చూడు. చెప్పాలి, నువ్వు చెప్తావా? ముందు నువ్వే స్నానం చేస్తున్నావు బయట కుళాయి కాడ. అడుగుతున్నాను, ఇవన్నీ చెప్పాలి నువ్వు. వీటిని ఎదిరించాలి, వీటన్నింటినీ సీరియస్గా మనం ఖండించాలి. వీటి విషయంలో మనం చేయకపోతే మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు ఎక్కడ కన్వర్ట్ అయ్యావని ఎలా తెలుస్తుంది? మామిడాకుల దగ్గర మామిడాకులాగా, ముహూర్తాల దగ్గర ముహూర్తాల దగ్గర, సెంటిమెంట్ దగ్గర సెంటిమెంట్లో ఉంటే నువ్వు ఎలా ఎదిరించినట్టు నువ్వు కన్వర్ట్ అయ్యావని ఎలా తెలుస్తుంది? ఇదే తిరగడం అంటే దేవుని వైపుకి, పూర్తిగా దేవుని వైపు తిరగడం, లోకాచారాలకి, నమ్మకాలకి, నీ సొంత నిర్ణయాలకి పూర్తిగా దేవుని, ఎంత లోకం వ్యతిరేకమైనా నేను ఈ దేవుడిని నమ్ముకున్నాను, ఇలాంటి ఆచారాలు కర్మకాండలు నేను చెయ్యలేనని చెప్పాలి. మొన్న నిన్నో ఈ మాట అంటున్నాను, తమ్ముడు ఏమనుకోకూడదు. తమ్ముడు వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు కొంతమంది పెద్దలందరూ అక్కడికి వచ్చారు. ఆ ఊరి పెద్దలందరూ వచ్చి 3 సార్లు తిరగండి, ఏటా ఆ గోతు చుట్టూ 3 సార్లు తిరగండి, 3 సార్లు మెట్టేయండి, వెనక్కి తిరిగేయండి అంటే ముందే నిజాలండి. అందులో నేను అడుగుతున్నా, 3 సార్లు ఎందుకు వేయాలి, అలా ఎందుకు చేయాలి అడుగుతున్నా, దేనికి సంకేతం అది? ఏ దిక్కులకి దండం పెడుతున్నావు? చక్కగా తీసుకొచ్చాం, ప్రార్థన చేస్తాం, దైవజనులు 4 మాటలు చెప్తారు, ప్రేయర్ఫుల్గా మట్టేస్తాం, వస్తాం. తమ్ముడు చేయలేదు కానీ నడుపుతాను, చేస్తే నడుతున్నాను, చేస్తే నడుతున్నా. ఇంకెందుకని ఆయన అధ్యక్ష చేయడానికి అన్ఫిట్ అయిన ఇంకా ఆయన అక్కడ నిలబడిపోయి అన్ఫిట్. ఎందుకంటే మనకే మారు మనసు, మనమే తిరగపోతే, మనమే కన్వర్ట్ అవ్వకపోతే మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం ఏం చెప్తాం చెప్పండి. పేతురు గారు, పౌలు గారు అదే చెప్పారు, తిరగండి తిరగండి చాలిక, ఆ విగ్రహాలకు మొక్కేది చాలు, ఆ నమ్మకాలకు మొక్కేది చాలు, ఆ అపనమ్మకాలు చాలు, ఇక లోకంలో మనుషులను ఆరాధించే విధానాలు చాలు, ఈ లోక మర్యాదలు అనుసరించే విధానాలు చాలు, ఈ ముహూర్తాలు, దినాలు, ఈ చెత్త చెదారం పూర్తిగా లోకం నుంచి తిరగండి, దేవుళ్ళలోకి కన్వర్ట్ అవ్వండి. ఇది అవ్వకపోతే మీకు క్షమాపణ దొరకదు.
ఇవాళ మా అన్నయ్య పెళ్ళండి, రాటేస్తున్నారు, ప్రార్థన చేయడానికి రండి అంటే నువ్వు రాటేసినా పోటేసినా రామని చెప్పు, నువ్వు రాటేసి కొట్టేస్తారట. చెప్పండి, అడుగుతున్నాను. కొంతమంది పెళ్లి చదువుతున్నాను, ఇంక పేర్లు ఎత్తి నేను అనలేను, కానీ ఆ పెళ్లి చూస్తే చాలా సిరాగ్గా అనిపిస్తుందండి. మన దేవుళ్ళుండి మనకు కూడా ఉండి కూడా అవేవో జల్లించుకోవడం, అవేవో పైన కింద ఆ పసుపు రాయించుకోవడం, ఆ నల్లడి ఈ మధ్య దానికి ఒక పేరు వచ్చిందండి, ఏదో ఆకుల్లో కూర్చోబెట్టి స్నానం చేపిస్తున్నారు. ఏంటది? హలీమా? ఏంటి? హల్దీ, హల్దీ, కల్దీయా, హల్దీ. అదొకటి వచ్చింది నడుతున్నా, అదొక ఫ్యాషన్ నడుతున్నా. దాని మూలాలు ఏంటో తెలుసా? దాని పేరు మంగళ స్నానం, తెలుసా నీకు? అది వాళ్ళకి తగును, వాళ్ళ నమ్మకాలు వాళ్ళ ఫిలాసఫీలు వాళ్ళకి చెల్లుతాయి. నువ్వెందుకు ఏడుస్తున్నావు? నీకు సంబంధం ఏంటి అని అడుగుతున్నావు. తిరగవా, ఇంక నువ్వు ఇంకా కన్వర్ట్ అవ్వలేదా? నువ్వు ఇంకా మారు మనసు పొందలేదా? నీకు అలాగైతే కానీ పెళ్ళి అనిపించట్లేదా నీకు? నీకు అలాగైతే కానీ మధ్యకాలం నాడు ఎవడో ఆ పెళ్లి ఫీలింగ్ డ్రైనేజీలో దిగిపోయాడు ఎవడో. నడుతున్నాను ప్రీ వెడ్డింగ్ సూట్లని, ప్రీ వెడ్డింగ్ సూట్కి నీకు ఆ నీళ్ళు వేసుకోవడం, ఆ బిందెలు వేసుకోవడం. మన క్రిస్టియానిటీకి ఒక డిగ్నిటీ ఉంది, గుర్తుపెట్టుకోండి. మనం కన్వర్ట్ అయ్యాం. మనకి పెళ్లి కొడుకు చేస్తున్నప్పుడు ఒక తెల్లటి వస్త్రం, మనం పెళ్లి కూతురు చేస్తున్నప్పుడు ఒక తెల్లటి వస్త్రం, చక్కటి దేవుని మాటలు, ప్రార్థన, సంఘము నిలబడి ఈ ఏ వాతావరణం ఉండదు, ఒక చక్కటి పద్ధతి. దాన్ని చాలా క్లాసిక్గా జరిగిస్తారు క్రిస్టియానిటీలో. అది నువ్వు ఎందుకు పాటించట్లేదు?